హాయ్ ఫ్రెండ్స్, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి గుమ్మడికాయతో పులుసు ఎలా చేయాలో చేస్తాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో నూనె వేసి, నూనె వేడెక్కాక ఫస్ట్ పచ్చిమిర్చి వేసి వేయించాలి. ఇవి ఇలా వేగుతుండగా ఒక్కొక్కటిగా గుమ్మడికాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, నెక్స్ట్ స్వీట్ పొటాటో, వంకాయ ముక్కలు, నెక్స్ట్ బెండకాయ ముక్కలు కూడా వేసేసి బాగా కలిపి కొంచెం సేపు ఉడకనివ్వాలి. నెక్స్ట్ ఇందులో టమాటా ముక్కలు, రుచికి సరిపడేటువంటి సాల్టు, పసుపు కూడా వేసేసి బాగా కలిపేసి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. నెక్స్ట్ ఇందులో చింతపండు పులుసు పోసేసి కొంచెం వాటర్ కూడా పోసేసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. 2 విజిల్స్ తర్వాత ముక్కలు ఇలాగ ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక కొంచెం బెల్లం ముక్క, నీళ్ళలో కలిపినటువంటి బియ్యపిండి పోసేసి ఒక 5-10 మినిట్స్ ఉడికించుకుంటే మన పులుసు రెడీ అయిపోతుంది. నెక్స్ట్ జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ వేసి తాలింపు వేయించి పెట్టుకోవాలి. ఇలా పులుసు ఉడికిపోయాక మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి తాలింపు, నెక్స్ట్ కొంచెం కొత్తిమీర కూడా వేసేసి కలిపేసుకుని మనం సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి గుమ్మడికాయతో పులుసు ఎలా తయారు చేయాలో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.